10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలు రావాలి అని సరస్వతీదేవి ఆశీస్సులు ఇవ్వాలి అని కోరుకుంటూ నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహానికి విద్యార్థులు పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో ఉన్నత పాఠశాలలో బుధవారం 10వ తరగతి విద్యార్థులు ఈ నెల 17 నుంచి జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ముందస్తుగా సరస్వతీదేవికి పూజలు చేశారు. ప్రత్యేక అర్చకుడు ఋషి శర్మచే విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చేలా సరస్వతీదేవి ఆశీస్సులు ఇవ్వాలి అని పూజలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులు 63 మందికి హాల్ టికెట్లు ప్రధాన ఉపాధ్యాయురాలు శిరీష అందజేశారు. విద్యార్థులు హాల్ టికెట్లు సరస్వతీదేవి వద్ద ఉంచి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామాంజుల యాదవ్, మురళి, రమణయ్య, రమణ నాయక్, శివయ్య, సుదర్శన్ గోపాల్ వీరితో పాటు పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అమం మనిషానాం సర్వం మనిషానాం తత్సం యోరావృణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియార్వై బుద్ధాత్మనే వా ప్రకృతే కరోమి యత్సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. ఓం తస్సం బ్రహ్మార్పణమస్తు. ముఖోని మందులు కృపయా దేవశరణం వత్సల అన్యదం సన్నాస్తమేవ తస్మాత్ కారుణ్య భావేన రక్షో రక్షో ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
తీసావురా. అలా మంచి సాయి అలా గోవింద కొడతాను వీళ్ళు. అవి మనం వీడియో బాసిందరలా అది నొక్కి సరిపోదా అండి. లేదు నొక్కు నొక్కు.
ఉండరా.
ఏం చేస్తాను ఇది సైకిల్.
ఉండు ఉండు.
లే జీడి వెళ్ళిపోయి చూడు.
చాలరా రే, చాలరా. జూమ్ రా, తగ్గించు.
ఓం భద్రం కర్ణేభ్యా దేవాః భద్రం పశ్యమాక్షభిర్యత్రాः స్థిరైరంగైస్తుష్టువాగం వసేవ దేవహితం దీర్ఘమాయుం నవో నవో భవతి మాన్యోహ్యం కేతుతామేత్రగ్రే భాగం దేవ్యోభ్యో ప్రచన్నమాస్తిరతి దీర్ఘమాయుం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియం ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ.
అంటే
విద్యా ప్రాప్తిరస్తు, ఉత్తీర్ణతా సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
కిరణ్మయ్ సైడ్ రా. రే రెడ్డందిర్రే వాళ్ళే.
ఆపండి గుడ్డి ఆపలే అది ఆప పైన ఒకటి
అభ్యుదయ కర్మణే నమస్కరుణాయ ఆశీర్వచన మపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో భువంతు భోగుం స్వస్తి ఏవంత్రిం. ఓం ముక్తా విద్రుమ హేమనీల ధవతాయై ముఖైః వీక్షణైః ముక్తామిందు నిబద్ధ రత్న మకుటాం తక్వార్త వర్ణాత్మికం గాయత్రీం వరదాం భయాంకుశ కపాలగాదం శంఖం చక్ర మదారవింద యుగలం తస్మై నిహంతి గురుజే యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాది యద్వర్గ తత్వరేణ్య ముపాస్మహే.
కొంచెం కింద పెట్టలే తీపి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ సరస్వతే నమః.